అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమర సల్లాపం 12వ భాగం. అదేమంత కష్టం కాదు. అయితే మన దగ్గర కొంత పెట్టుబడి అవసరం. 50 బస్తాల ధాన్యం పండించాలంటే మన దగ్గర కనీసం అర బస్తా మొలక ధాన్యం ఉండాలి. అలాగే 25,000 పెట్టుబడి పెట్టగలిగితే 6 నెలల్లో 50 లక్షలు సంపాదించొచ్చు అన్నాడు. అలా సంపాదించిన వారెవరైనా ఉన్నారా? 6 నెలలు అంటే 180 రోజులు. రోజుకి 28,000 రూపాయలు సంపాదిస్తే గాని గడువు లోపల 50 లక్షలు సమకూడదు. అయినా ఇలా అడుగుతున్నావేం అన్నాడు. నేను క్లుప్తంగా ద్యుమని వేసిన పందెం గురించి చెప్పాను. నా అంచనా ప్రకారం అమెరికాలో జగన్నాథం, ఇండియాలో బాలగంగాధర్ కలిసి కూడా అంత డబ్బు సంపాదించలేరు. ఉద్యోగుల ఆదాయానికి ఒక లిమిట్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు 10 లక్షలు మించి సంపాదించలేరు అన్నాడు. నేను మాత్రం అంత డబ్బు ఎలా సంపాదించగలను అన్నాను. బృందావన్, ద్యుమిని గారి మనసును నువ్వింకా గ్రహించలేదా అన్నాడు. బస్సు ఒక స్టాప్లో ఆగి మరలా బయలుదేరింది. కొన్ని విషయాలు డైరెక్ట్గా చెప్పినా నాకు అర్థం కావు. మనసులో విషయాలు ఎలా అర్థం చేసుకోగలను? ఎలాగైనా ఈ పందెం మనం గెలిచి తీరాలి. 6 నెలల తర్వాత 50 లక్షలు నేను రాజశేఖరం గారికి ఇచ్చి తీరాలి అన్నాను. డబ్బు సంపాదించక మునుపు ఎన్ని మాటలైనా చెప్పొచ్చు. డబ్బు జేబులోకి వచ్చాక ఈ పందెం నిరర్ధకంగా అనిపించి ఆ డబ్బు నువ్వే తీసుకుంటావు. ఎందుకంటే ఈ పందెం వల్ల నీకు శ్రమ తప్ప మరేమీ దక్కుతుందన్న గ్యారంటీ లేదు అన్నాడు. నా గురించి నువ్వు తక్కువగా అంచనా వేస్తున్నావు. 6 నెలల శ్రమఫలాన్ని నేను ఎవరికో ఇవ్వటం ద్వారా నేను నష్టపోయేదేముంది? తక్కిన నా జీవితంపై నాకు సర్వహక్కులు ఉంటాయి కదా. హైదరాబాద్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంకా ఎక్కువ ఆస్తి జగన్నాథానికి కలిసి వస్తుంది. అయినా అతను ఈ పందానికి ఒప్పుకున్నాడు. ద్యుమినిని పెళ్లి చేసుకోవాలన్న బలమైన కోరిక నాకు లేదు. అయినా నేను ఈ పందానికి ఒప్పుకున్నాను. నన్ను పావుగా చేసుకుని దేవతలు ఆడుతున్న ఈ వింత చదరంగంలో గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది? గెలిచి ఓడటమా లేక ఓడి గెలవడమా అన్నాను. మేము దిగవలసిన బస్టాప్ వచ్చింది. పావుగంట తర్వాత రూంలో ఉన్నాము. అన్నట్లు చెప్పడం మర్చాను. హోటల్లో ద్యుమిని గారు నాకు 5,000 రూపాయలు క్యాష్ పేమెంట్ చేశారు. Diamond bracelet with armband and రింగ్స్ని క్షేమంగా అప్పచెప్పినందుకు నాకు ఇస్తానన్న గిఫ్ట్ అది. నీకు 50,000 రూపాయల గిఫ్ట్ చెక్కు రేపు ఇస్తానని చెప్పమన్నారు. ఇందాక హోటల్లో నీకు ఇచ్చినది ఆ డబ్బే అన్నాడు దీనదయాల్. నేను ఎంతో పరవశించిపోయాను. కళ్ళు మూసుకుని దేవుడికి నమస్కరించాను. నా మనసుని ద్యుమని స్నేహ పరిమళం పూర్తిగా ఆక్రమించేసింది. పార్కు ఖాళీగా ఉంది. చెట్టు నీడలో పచ్చగడ్డి మీద కూర్చున్నాము. ద్యుమని కాగితం పొట్లం విప్పి నా ముందర ఉంచి, ఇవి తింటూ ఆలోచించండి మీరిద్దరూ అంది. ఇంత చిన్న టమాటా పళ్ళని నేను ఇదివరకు చూడలేదు. తెలుగు వాళ్ళు టమాటాలని పప్పులోనో పులుసులోనో వేసుకుని తింటారు. ఇలా డైరెక్ట్గా ఎవరూ తినరు అన్నాను. ద్యుమిని కిలకిలా నవ్వి, దివానా లడక, ఇవి టమాటాలు కావు, రసబరి పళ్ళు, పుల్లగా తీగా ఉంటాయి, తినిచూడు అంది. ద్యుమిని గారు, పందెం గురించి నేను విన్నాను. నా మీద నమ్మకముంచి నన్ను కూడా మీతో కలుపుకున్నందుకు thanks అన్నాడు దీనదయాల్. బృందావన్, జగన్నాథం విమానాశ్రయం నుంచి ఇందాక నాతో మాట్లాడాడు.
తను ఇవాళ అమెరికా వెళ్ళిపోతున్నాడు. ఈపాటికి విమానం బయలుదేరి ఉంటుంది. 6 నెలల తర్వాత తాజ్ రెస్టారెంట్లో సాయంత్రం 8 గంటలకి తను ఇచ్చే డిన్నర్ పార్టీకి రమ్మని ఆహ్వానించారు కూడా అంది. నేను నిన్న రాత్రే నీకు డిన్నర్ పార్టీ ఇచ్చేశాను అన్నాను. జగన్నాథం తను చేసిన ప్రాక్టికల్ జోక్ గురించి కూడా నాతో చెప్పాడు. నీకు ఇబ్బంది కలుగుతుందని తెలిస్తే నిన్ను విడిచి వెళ్ళి ఉండేదాన్ని కాను అంది నా చెయ్యి మృదువుగా పట్టుకుని. సమయానికి దీనదయాల్ అక్కడ ఉండబట్టి సరిపోయింది అన్నాను. నేను కూడా అంత డబ్బు తీసుకురాలేదు. ద్యుమని గారు డబ్బు ఇవ్వడం వల్ల ఏ ఇబ్బంది లేకుండా బయటపడ్డాము అన్నాడు దీనదయాల్. ద్యుమని హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఒక చెక్కు తీసి నాకు ఇచ్చింది. 50,000 రూపాయల చెక్కు. ఈ గిఫ్ట్ చెక్కు ఎవరిచ్చారో, ఎందుకు ఇచ్చారో నీకు తెలుసు కదా బృందావన్. నాకు కొంచెం డబ్బుతో అవసరం పడింది. నాకు 50,000 రూపాయలు అప్పుగా ఇవ్వగలవా అంది. అప్పుగా ఇవ్వను. ఈ 50,000 నువ్వే తీసుకో. ఈ బహుమతి కూడా నీకే చెందాలి అన్నాను. Thanks. మనం బ్యాంకుకి వెళ్ళి ఈ చెక్కుని క్యాష్ చేద్దాం. తర్వాత నాకు కొంచెం పని ఉంది. దీందా భయ్యా, నువ్వు కొద్ది కాలం నా దగ్గర పనిచేస్తావా? నీ సలహాలు నాకు అవసరం అంది ద్యుమని. దీనదయాల ముఖం విప్పారింది. చాలా సంతోషం madam. Any work, any place, నేను రెడీ అన్నాడు సంతోషంగా. బృందావన్, 50 లక్షలు మన ముగ్గురం కలిసి ఎంత త్వరగా సంపాదించగలిగితే అంత మంచిది. నేను జగన్నాథాన్ని పెళ్లి చేసుకుని తీరవలసిన పరిస్థితి రాకుండా జాగ్రత్త పడదాం అంది. సిన్సియర్గా చెప్తున్నాను, జగన్నాథాన్ని నువ్వు చేసుకుంటే సుఖపడతావు. ఏదో చిన్నతనం కొద్దీ అతను కొంచెం అతిగా మాట్లాడి నిన్ను బాధపెట్టి ఉండవచ్చు. పెళ్ళై 2-3 ఏళ్లు గడిచాక బాధ్యతలు తెలిసి ఇవన్నీ సర్దుకుంటాయి. రోహన్కి మీ నాన్నగారికి కూడా నచ్చిన సంబంధం, ఎందుకు కాదంటావు? భావికా మాటలు ప్రవర్తన ఎలా ఉన్నా ఆమె పెళ్ళైన స్త్రీ. నీతో గడిపే, నిన్ను వేధించే అవకాశాలు ఆమెకు చాలా తక్కువ అన్నాను. కేవలం సంసారం, పిల్లలు కావాలనుకుంటే నేను ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒకటే. నాకు కొన్ని ఆశలు ఆశయాలు ఉన్నాయి. కొన్ని బరువులు బాధ్యతలు ఉన్నాయి. 50 లక్షల షరతు విధించినది కేవలం డబ్బు మీద వ్యామోహంతో కాదు. నన్ను నేను రుజువు చేసుకోవడం కోసం ఈ షరతు విధించవలసి వచ్చింది. జగన్నాథం వంటి సంపన్నుల ప్రేమలు ఆశలు ఎంత కృత్రిమంగా ఉంటాయో, ఎంత బలహీనమైన పునాదుల మీద అవి ఆధారపడతాయో నిరూపణ చేయడం కోసం ఈ పందెం కాశాను అంది. నేను మోకాళ్లలో తలపెట్టుకుని కూర్చున్నాను. మేడం, జగన్నాథం గారు అమెరికాలో $1.5 లక్షలు సంపాదిస్తే అది ఇంచుమించు 50 లక్షల రూపాయలతో సమానమవుతుంది. కేవలం ఉద్యోగం మీద ఆధారపడకుండా వ్యాపారంలో ఆయన ఆ డబ్బు సంపాదించే మార్గాలు ఎక్కువ ఉన్నాయి. ఉద్యోగిగా కూడా ఆయన ఏదో బ్యాంకు లోన్ తీసుకుని ఆ డబ్బుని సమకూర్చుకోగలుగుతాడు. అయితే అంత డబ్బుని ఆయన ఇండియాకి తీసుకురావడం కొంచెం కష్టమైన పని అన్నాడు దీనదయాల్. అదేమంత కష్టం కాదు. అతను ఒక విధంగా చేయవచ్చు. $1.5 లక్షలని అతను అమెరికాలో సెటిల్ అయిన మరో ఇండియన్కి ఇస్తాడు. ఆ ఇండియన్ సమీప బంధువులు ఇండియాలో 50 లక్షల రూపాయలని నాకు ఇస్తారు. అమెరికాలోని ఇండియాలోనూ డబ్బులు చేతులు మారతాయి తప్ప అక్కడ డబ్బు ఇక్కడికి రాదు అంది ద్యుమని.
ద్యుమిని, ఈ పందెంలో మనం ఓడిపోవడం ఖాయం. నేను 6 నెలల్లో 1,00,000 రూపాయలైనా సంపాదించగలగడం సాధ్యమని నాకు అనిపించడం లేదు అన్నాను నిరాశగా. నువ్వొక్కడివే అంత డబ్బు సంపాదించాలని నేను చెప్పలేదుగా, నేను కూడా ప్రయత్నం చేస్తాను అంది ద్యుమని చిరునవ్వుతో. నీకెంత ఆత్మవిశ్వాసం! నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా అంచనా వేయాలో 10 జన్మలెత్తినా నేను తెలుసుకోలేను అన్నాను. 10 జన్మలు చాలా ఎక్కువ, 7 జన్మలు చాల్లే అంది ద్యుమని. నీరెండలో ఆమె ముఖం 1000 కాంతులను వెదజల్లింది. ద్యుమినిని దీనదయాల్ని సిటీ బస్ ఎక్కించి నేను రూమ్కి తిరిగి వచ్చాను. గుమ్మంలో పడి ఉన్న ఉత్తరాన్ని తీసి చదివాను. గ్రామం నుంచి మా అన్నయ్య రాశాడు. బృందావన్, ఆశీర్వచనాలు. ఇంతకు మునుపు కొన్ని కారణాల వలన నువ్వు కోరిన విధంగా డబ్బు పంపలేకపోయాను. నువ్వేమి ఇబ్బందులు పడుతున్నావు అని బాధపడిన క్షణం లేదు. ఎంత కాదనుకున్నా నేను నీకు అన్నయ్యను, నువ్వు నా తమ్ముడివి. నువ్వు లేక ఇల్లంతా బోసిపోయింది. ఊళ్ళో అందరూ నీ గురించి బోగట్ట అడిగేవాళ్లే. మీ వదిన కూడా నీ క్షేమం కోసం ఆరాటపడుతుంది. కన్న తల్లి ఉన్న ఊరు అంటారు. నువ్వు సాధ్యమైనంత త్వరగా మన ఊరు రావాలి. కష్టమో సుఖమో అందరము కలిసి ఉందాం. వ్యవసాయమో వ్యాపారమో ఇక్కడ ఉండి కూడా చేయవచ్చు. నువ్వు పెళ్లి చేసుకుని పిల్లాపాపలతో కలకల్లాడుతూ ఉంటే చూడాలని నా కోరిక. ఎన్నో సంబంధాలు వస్తున్నాయి. ప్రత్యేకించి ఒక సంబంధం నాకు మీ వదినకు బాగా నచ్చింది. మనకి అన్ని విధాలా అనుకూలమైన సంబంధం. నువ్వు ఎప్పుడు వచ్చేది తెలియచేస్తే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను. వారు కూడా మన సాంప్రదాయాన్ని చూసి పిల్లనిస్తామన్నారే గాని నీ ఆస్తినో ఉద్యోగాన్నో చూసి కాదు. 10,000 రూపాయల చెక్కుని పంపిస్తున్నాను. ఇంకా డబ్బు కావాలంటే అడుగు, వీలు చూసుకుని పంపిస్తాను. నీ రాక కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తూ ఉంటామని మీ వదిన రాయమంది. నేను చెమర్చిన కళ్ళని రుమాలుతో తుడుచుకున్నాను. మా ఊరి పొలాలు, చెరువులు, బజారు వీధులు అసంకల్పితంగా కళ్ల ముందర కదలాడాయి. ఉత్తరాన్ని మళ్లీ మళ్లీ చదివాను. దిగువ మధ్యతరగతి ఆర్థిక వ్యవస్థ మనుషులని మొరటుగా తయారు చేస్తుంది గాని విడదీయదు. ఇన్నాళ్ళు నన్ను పట్టిపీడిస్తున్న అభద్రతాభావం అదే క్షణం మాయమైంది. నన్ను కోరుకునేవారు ఉన్నారన్న భావన నాకెంతో సంతోషాన్నిచ్చింది. నెల రోజులు గడిచాయి. షేర్ మార్కెట్ మరీ దారుణంగా తయారైంది. పేరు ప్రతిష్టలు ఉన్న కంపెనీల షేర్లు కూడా పతనమయ్యాయి. నూడిల్ అండ్ నూడిల్స్ లాంటి కంపెనీలు నామరూపాలు లేకుండా పోయాయి. అయితే దీనదయాల్ ఇచ్చిన సలహాలు పాటించడం వలన నేను ఎక్కువ నష్టపోకుండా బయటపడగలిగాను. ఈ నెల రోజుల్లోనూ నాకు ద్యుమని ఎక్కడా తారసపడలేదు. 1-2 సార్లు ఫోన్లో మాట్లాడాను. తాను చాలా బిజీగా ఉన్నానని సమాధానం ఇచ్చింది. ప్రతిరోజు దీనదయాల్ ద్యుమని పిలిచిన చోటుకి వెళ్ళి ఆమె వెంట తిరుగుతూనే ఉన్నాడు. ద్యుమిని గారు ఏం చేస్తున్నారో నాకేమీ అర్థం కావట్లేదు. ఆమె త్వరలోనే 50 లక్షల టార్గెట్ రీచ్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు అన్నాడు దీనదయాల్.
మరో 2 నెలలు గడిచాయి. మధ్యలో నేను మా అన్నయ్యకు రిప్లై రాశాను. డబ్బు ఏమీ పంపనవసరం లేదని, వీలు చూసుకుని త్వరలో రాగలనని రాశాను. రాత్రి 8 గంటలు. నేను దీనదయాల్ రూంలో కూర్చుని పేకాడుకుంటున్నాము. గుమ్మంలో ద్యుమిని ప్రత్యక్షమైంది. ఆమె ముఖంలో ఆనందం వెల్లివిరుస్తుంది. నేను సంభ్రమంతో లేచి నిలబడ్డాను. Welcome అన్నాను. ద్యుమిని నా రూమ్కి రావడం నాకు చాలా సంతోషం కలగజేసింది. కంగ్రాచ్యులేషన్స్, ఇప్పుడు నువ్వు అర్ధకోటీశ్వరుడివి అంది నవ్వుతూ. నేను చూపించిన కుర్చీలో కూర్చుంది. ఇదెలా ఎలా సంభవమైంది? ఇది కల కాదు కదా అన్నాను దిగ్భ్రమతో. దీనదయాల్ ఇంకా షాకు నుంచి కోలుకోలేదు. ద్యుమిని మరింత తీయగా నవ్వింది. ఈరోజే 50 లక్షలు బ్యాంకులో వేశాను బృందావన్. ఎల్లుండి సాయంత్రం 8 గంటలకి నువ్వు తాజ్ రెస్టారెంట్లో డిన్నర్ పార్టీ ఇస్తున్నావు. ఆ పార్టీకి జగన్నాథం, భావికతో పాటు మా నాన్నగారు, దీనదయాల్ కూడా వస్తారు. మొత్తం 8 మందికి టేబుల్ రిజర్వ్ చేయించాను. జగన్నాథం సమక్షంలో నువ్వు 50 లక్షల చెక్కుని మా నాన్నగారికి అందజేయాలి అంది. ఇదంతా సరే, 50 లక్షలు ఎలా సంపాదించావు అన్నాను. మరేమీ లేదు, తాజ్ హోటల్లో ఎవరికో పెళ్లికి కావాల్సి వచ్చి మ్యారేజీ ఫంక్షన్ హాల్ చూడడానికి వెళ్ళాను. ఆ హాల్ వెనక స్టోర్ రూంలో పాతకాలపు డిన్నర్ సెట్లు కనిపించాయి. జాగ్రత్తగా పరిశీలిస్తే అవి సుమారు 150 ఏళ్ల క్రితం ఇంగ్లీషు వారు ఉపయోగించినవని తెలిసింది. 100 ఏళ్ల క్రితం ఇంగ్లాండ్ రాజుగారు ముంబై వచ్చినప్పుడు ఇండియాలోని చక్రవర్తులని, రాజులని, జమీందారులని డిన్నర్కి పిలిచి ఆ డిన్నర్ సెట్లు వాడినట్లుగా మ్యూజియంలో పాతకాలపు ఫోటోలు చూస్తే రుజువైంది. నువ్వు ఇచ్చిన 50,000 రూపాయలతో నేను ఆ డిన్నర్ సెట్లు కొన్నాను. అమెరికా నుంచి వచ్చిన ఒక సంపన్నుడు అవి తనకు కావాలని ముచ్చట పడితే 50,50,000 రూపాయలకు అమ్మేశాను. వాటి పురాతనత్వం, చారిత్రక ప్రాధాన్యత రుజువు చేసి అమ్మడానికి ఇంతకాలం పట్టింది. నీ దగ్గర పెట్టుబడిగా తీసుకున్న 50,000 తిరిగి ఇచ్చేస్తున్నాను అంది. ఒక్క చెక్కును నాకు అందించింది. నేను వణికే చేతులతో చెక్కును అందుకున్నాను. మరొక విషయం, ఎల్లుండి డిన్నర్ పార్టీలో ముఖ్యమైన నిర్ణయం తీసుకుని అందరికీ చెప్తాను. నా నిర్ణయాన్ని నువ్వు గౌరవిస్తావా అంది. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా దానిని నేను శిరసావహిస్తాను అన్నాను. మరో 10 నిమిషాలు కూర్చుని దీనదయాలు తెచ్చిన కూల్ డ్రింక్ తాగి వెళ్ళిపోయింది ద్యుమని. తాజా రెస్టారెంట్ ప్రత్యేక అలంకారాలతో శోభాయమానంగా ఉంది. దీర్ఘచతురస్రాకారపు డైనింగ్ టేబుల్కి ఒక పక్క జగన్నాథం, భావిక, బాలగంగాధర్ కూర్చున్నారు. మరొక పక్క రాజశేఖరం గారు, ద్యుమని, రోహన్ కూర్చున్నారు. టేబుల్ తలదిక్కున నేను, నాకు ఎదురుగా దీనదయాల్ కూర్చున్నాము. ఆహ్లాదకరమైన హిందుస్థానీ సంగీతం సితారపై మంద్రస్థాయిలో వినిపిస్తుంది. జగన్నాథం ముఖం 1000 వాల్టుల బల్బులా వెలిగిపోతుంది. ద్యుమని కంఠం సవరించుకుంది. లేడీస్ అండ్ జెంటిల్మెన్, కొద్ది నెలల క్రితం మనం అందరము ఇక్కడే సమావేశమయ్యాము. ఆ సమావేశంలో వాడిగా వేడిగా చర్చలు జరిగాయి. ఆ సందర్భంలో ఒకరిని ఒకరం ఛాలెంజ్ చేసుకోవడం కూడా జరిగింది.
ఆ పందెంలో ఒకరు గెలిచారు, మరొకరు ఓడిపోయారు. ఆ పందెం షరతు ప్రకారం గెలుపొందిన వారు 50 లక్షల రూపాయల చెక్కుని మా నాన్నగారికి అందజేస్తారు అంది. నా వైపు నిశ్చలంగా చూసింది. నేను లేచి నిలబడ్డాను. జగన్నాథం కూడా లేచి నిలబడ్డాడు. ఎస్ ద్యుమని, ఈ పందెంలో నేను గెలిచాను. 50 లక్షల రూపాయల చెక్కుని నీకు ఈ క్షణమే ఇస్తాను అన్నాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం రాజ్యమేలింది. నేను ముందరే చెప్పాను, మీ పూర్వీకుల కష్టార్జితాన్ని నేను తీసుకోను అంది ద్యుమని. ఇది నా కష్టార్జితం. వారం రోజుల క్రితం అమెరికాలో ఒక టీవీ ఛానల్ ఏర్పాటు చేసిన ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి $2 లక్షలను గెలుచుకున్నాను. ఆ ప్రోగ్రాం పేరు who wants million dollars. అన్ని ప్రశ్నలకు నేను కరెక్ట్ సమాధానాలు చెప్పాను. 1-2 ప్రశ్నలకి నేను ఫోన్ ద్వారా బాలగంగాధర్ సహాయం తీసుకున్నాను. ఆ ప్రోగ్రాం వీడియో క్యాసెట్ తీసుకువచ్చాను, కావాలంటే చూడవచ్చు అన్నాడు. టేబుల్ మీద చిన్న పుస్తకం సైజు టీవీని పెట్టి వీడియో కనెక్షన్ ఇచ్చాడు. టీవీ తెరపై ప్రోగ్రాం స్టార్ట్ అయింది. జగన్నాథం చాలా హుందాగా స్టైల్గా అన్ని ప్రశ్నలకి కరెక్ట్ సమాధానాలు ఇచ్చాడు. కొన్ని క్లిష్టమైన ప్రశ్నలకు అతను ఎంతో ఆత్మవిశ్వాసంతో సమాధానం ఇచ్చిన తీరుకి అమెరికన్ ఆడియన్స్ కూడా చప్పట్లు కొట్టారు. 40 నిమిషాల తర్వాత క్యాసెట్ ఆగింది. జగన్నాథం నాకు దగ్గరగా వచ్చి నా భుజంపై ఆత్మీయంగా చేయి వేశాడు. బృందావన్, పూర్వజన్మలో నేను నీకు అన్నయ్యనని చిన్నతనంలో అనేవాడివి గుర్తుందా? నీ మాటలు విని నేను భావిక పగలబడి నవ్వేవారం. టీవీలో నా పెర్ఫార్మెన్స్ చూశావుగా. నన్ను అడిగిన ఆఖరు ప్రశ్న పూర్వజన్మ సిద్ధాంతాన్ని, కర్మ సిద్ధాంతాన్ని ఏ దేశవాసులు నమ్ముతారు అని. ఆ ప్రశ్న విన్నప్పుడు నాకు నువ్వే గుర్తుకు వచ్చావు. నీ మాటలు జ్ఞప్తికి వచ్చాయి. తడుముకోకుండా ఇండియా అని సమాధానం ఇచ్చాను. $2 లక్షలను గెలుచుకున్నాను. ఆ క్షణంలో నువ్వు నాకు గుర్తుకు రాకపోతే సరైన సమాధానం చెప్పి ఉండేవాణ్ణి కాను. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళవలసి వచ్చేది. బృందావన్, ఏ ప్రతిఫలమూ ఆశించకుండా మా అమ్మా నాన్నలకు నువ్వు తర్పణ విధుల్ని నిర్వహించావని, మా ఇంట నిన్ను నీవు స్వయం దత్తుడుగా భావించుకున్నావని ద్యుమని ఇంతకు మునుపు నాతో చెప్పింది. నువ్వు నిజంగా నాకు అన్నయ్యవే. నీ సలహా సమ్మతి లేకుండా నేను పెళ్లి చేసుకోను అన్నాడు. నన్ను ఉద్వేగంగా హృదయానికి హత్తుకున్నాడు. భావిక కూడా వచ్చి నా భుజంపై చేయివేసింది. నా మాటలకి ప్రవర్తనకి నువ్వెంతో బాధపడుతున్నావని ద్యుమిని నాకు చెప్పింది. ఏదో హాస్యమనుకున్నానే గాని అది వికటించి నిన్ను బాధపెడుతుందని నేను ఊహించలేదు. నిన్ను మా అమ్మా నాన్నలు కూడా సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు. నాకు జగ్గు ఎంతో నువ్వు కూడా అంతే. నేను జగ్గు ఇవాళంతా బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాం అంది. అవును బృందావన్, మన ఊళ్ళో మాకు పెద్ద డాబా ఇల్లు ఉంది కదా, ఆ ఇంటిని అమ్మాలని ఆలోచిస్తున్నాము. కానీ మా అమ్మా నాన్నలు సంతోషంగా గడిపిన ఆ ఇంటిని ఇతరులకు అమ్మడం నాకు ఇష్టం లేదు. పైగా అది మా తాతగారికి ఎంతో ఇష్టమైన ఇల్లు. నీ దగ్గర కొంత డబ్బు ఉందని ద్యుమిని నాతో చెప్పింది. ఆ ఇంటిని నేను నీకు ఫ్రీగా ఇవ్వగలను. కానీ ముంబై నుంచి నువ్వు ఉత్త చేతులతో వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ముంబైలో నువ్వు పడిన శ్రమకి ప్రతిఫలంగా ఆ ఇంటిని నువ్వు కొనుక్కో అన్నాడు. ఆ ఇల్లు చాలా ఖరీదు చేస్తుంది అన్నాను.
50,000 మించి నాకు ఒక్క పైసా కూడా అక్కర్లేదు. రిజిస్ట్రేషన్ ఖర్చులు అన్నీ నావే. 2-3 నెలల్లో డాక్యుమెంట్లు నీకు అందజేస్తాను. ఆ ఇంట్లో ప్రతిరోజు దీపం వెలగనియ్యి అన్నాడు. నేను నా జేబులో ఉన్న 2 చెక్కులను తీసి ఒకటి రాజశేఖరం గారికి, మరొకటి జగన్నాథానికి ఇచ్చాను. ఇంతకీ ఈ పందెంలో ఎవరు గెలిచినట్టు? నేను సస్పెన్స్ భరించలేకుండా ఉన్నాను అన్నాడు రోహన్. నేను బదులిచ్చాను. పందెం ఎవరూ గెలవలేదు, ఎవరూ ఓడిపోలేదు కూడా. విధి గెలిచింది. ఎవరిని ఎలా కలపాలో విధి నిర్ణయిస్తుంది. ద్యుమని, మనం ఎవ్వరము మన వ్యక్తిగతమైన అభిప్రాయాలను ఇప్పుడు వెల్లడి చేయవద్దు. గెలుపు, ఓటమి, త్యాగం ఇలాంటి పెద్ద మాటలను వాడవద్దు. వివాహం అన్నది ఒక సాంఘిక అవసరం. ఆ అవసరాన్ని మనకంటే బాగా మన పెద్దలు గుర్తించగలుగుతారు. మీ నాన్నగారు వయసులో పెద్దవారు, నీ పట్ల ప్రేమాభిమానాలు కలవారు, సదా నీ సుఖాన్ని కాంక్షించేవారు. వారి నిర్ణయాన్ని గౌరవించడం మనకందరికీ విధాయకం. వారి అభిప్రాయం మనకి శిరోధార్యం. జగన్నాథం తాతగారికి కూడా నీ పట్ల సదభిప్రాయం ఉంది. నేను గ్రామం నుంచి వచ్చాను. ఈ పరుగుల ఉరుకుల నగరంతో సమానంగా నేను పరిగెత్తలేకపోయాను. ఈ నగరం నాకు ఏదీ ఇవ్వలేదని నిరాశపడుతున్న సమయంలో నాకు ఇంటినిచ్చింది. నేను మరేదీ కోరను. మా అన్నయ్య వదిలిన నీడలో హాయిగా జీవిస్తాను. మీకు కూడా ఈ పరుగుల జీవితం విసిగిస్తే ఒక్కరోజు విశ్రాంతి కోసం మా ఇంటికి రండి. నేను మీకు ఆతిథ్యం ఇస్తాను. ఇదే నా కోరిక అన్నాను చేతులు జోడించి. దీనదయాల్ ఈ 2 నెలలు నాకు ఎంతో సహాయం చేశాడు. ఒక పంచదార ఫ్యాక్టరీ యజమానికి అతన్ని పరిచయం చేశాను. ఆయన అతని పనితీరులు, తెలివితేటలు ఎంతో మెచ్చుకున్నాడు. తమ ముంబై ఆఫీసులో అకౌంటెంట్గా ఉద్యోగం ఇస్తానని ప్రామిస్ చేశాడు. నెలకి 5,000 జీతం. సంతోషమేగా అంది ద్యుమని. దీనదయాల్ ముసిముసి నవ్వులు చిందించాడు. పావుగంట తర్వాత జగన్నాథం, ద్యుమని పూలదండలు మార్చుకున్నారు. ఇద్దరూ వంగి రాజశేఖరం గారికి పాదాభివందనం చేశారు. కలకాలం చల్లగా జీవించండి, రాజశేఖరం గారు దీవించారు.